తీసుకో. స్టార్ట్.
స్టార్ట్. అబ్బా నాలుగు వేసావు. ఏ వెరీ గుడ్ వెరీ గుడ్.
నాలుగు
కింద పడ్డాయి అందులో వేసేయ్.
అదే అంతే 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 అంతే. అదే అదే.
ఎన్నన్నా రావచ్చా?
ఏయ్ మాడిపోతుంది, తీ ఫాస్ట్ తియ్యి.
ఏ దోశ ఇది బాగా ఎవరు తీస్తే
జ్యోతి జ్యోతి, నేను ఫస్ట్ గేమ్ లో సెకండ్ ప్రైజే
ప్లేట్లో
ఏ ఇది పాసిబుల్
తీసుకుంటా.
ఆ దగ్గర కూర్చోండి, కింద పడి పైన
అవ్వదు గేమ్.
భార్గవిని కూర్చోమనండి.
వేస్ట్ ఆ గేమ్. డై ఉంటే చక్కగా ఉండే.
అదే.
అది వేసుకోను బ్యాటరీ అప్పుడు ఇట్లాంటి ఆటలకి అప్పుడు కూడా డై అడిగారు.
ఏ దోశ చెక్కది అసలు రాదు. చెక్కది రాదు అసలు. నీ రైట్ సైడ్ తీసుకో, ఒక మధ్యలోనే తీస్తావా దోశని? నాలుగు వైపులు చూడవా?
రెండు వచ్చినాయి.
వచ్చినాయి. ముందు పద్మకే, ఆఖరి పద్మకే ఓ దోశ.
ఎందుకు కంగారు? ఆ, తీసింది.
తీ తీ తీ.
ఇప్పుడు పెట్టే తీసి.
ఆ, వెయ్, వెయ్.
దోసుకోకు.
అంటే ఆ మాత్రం తెలుస్తుంది నాకు. తెలిసిందా?
సుమా ఎన్నట్లు తిరిగేస్తావు సుమా?
వచ్చింది.
ఏం రోజు దోశలు ఎత్తున్నావు యూట్యూబ్ లో?
ఆ, బాగా వేసేస్తుంది.
దోశ అది స్టిక్ కరెక్ట్ గానే ఉందా?
లేదు, అది కరెక్ట్గా లేదు,
ఎక్కడున్నాయి?
అది కరెక్ట్గా లేదు, రౌండ్ ఉంది.
అన్ని పైనే ఉన్నాయి, కింద ఎక్కడ పడ్డాయి?
అందుకని ఆగట్లేదు.
ఉమ్.
వేరే లేదా ఆంటీ?
సౌండ్ తెలుస్తుంది కదా.
స్టిక్ వేరే లేదా?
ఇప్పుడు ఐదారు దోశలు.
అదే
రావట్లా,
ఆ టేబుల్ కూడా
అది
నేను మా ఇంటికి వెళ్ళి తెచ్చుకోలేక.
మళ్ళీ
జారిపోతుంది కదా.
టేబుల్ కూడా టేబుల్ కూడా జారిపోతుంది.
మా ఇంటికి వెళ్ళి తెచ్చుకోవచ్చా?
అయ్యి ప్లాస్టిక్.
భార్గవి నువ్వు ఇంకొంచెం ముందు కూర్చో.
ఏ కింద ఆడితే బెస్ట్ ఏమో.
ఆ, కింద పెట్టాలి.
ఏం ఆడుతున్నారు?
సాక్ మీద అయితే వస్తాయి, కింద కాదు.
అన్ని కింద పోయడానికి ట్రై చేస్తున్నావు పాపం.
సాక్ మీద అయితే వస్తాయి, సాక్ మీద వస్తాయి.
ఉంది కదా జాగ్రత్త.
ఓవర్.
కానీ ఎవరు ఎలా ఆడారో అలాగే ఆడాలి.
అంతే మరి.
ఉమ్, అది అంతే అంతే అంతే. Very good.
Aunty వంటలు బాగా చేస్తారు.
అంతే పి- పిన్ని వేస్తావు మూడు. ఆ, ఆ, అంతే కరెక్ట్.
గారెప్పలు బాగా తిరిగేస్తారు కదా.
దగ్గరికి ఒకటి కూడా రావట్లేదు.
అట్లాగే ఉంటాయి మరి నేనేమన్నా.
అయ్యి ప్లాస్టిక్ జారిపోతున్నాయి.
ఎలాగే చేస్తా. ఏ
అమ్మ వేసావు తొమ్మిది.
అయితే ఇంకొకసారి అయితే
ఇంకొకసారి వేసేయ్. ఇంకొకసారి వేసేయ్.
ఆ, అంతే పిన్ని అంతే.
కింద పడినాయా?
అన్నం పడింది, కూర ఇలా.
నీకు వస్తున్నాం కానీ
రాజ్ పిన్ని అన్నం వేసావు, సాంబారా పప్ప ఆలోచించుకో.
వచ్చింది.
అంతే అలాగే.
ఉమ్, అంతే అంతే. ఆ, ఆ.
ఓ
ఎగర నేను ఇటు చూడొచ్చు.
ఆ, అంతే రాణి. ఆ, అదే అంతే అంతే అంతే.
రాణి సూపర్.
ఆ,
ఒక దోశ కూడా వేయదు రాని. వేస్తుంది వేస్తుంది. అస్సలు ఒకటి వేస్తుంది.
వేస్తుంది కింద.
ఒకటేసారి వేసండి.
ఆ, అంతే అంతే అంతే. Very good. అంతే. అబ్బా ఏమన్నా వేసావు అసలు? అర్రే రే రే రే.
మెల్లగా తీయి, ఎందుకట్లా?
కోపం వచ్చేస్తుంది ఆ అమ్మాయి.
కాదు, ముందు ముందు లేకండి, అట్ల కాడతో పొడిచినా పొడిచేస్తుంది.
బ్యాంకులో అమ్మాయిలాగా.
అయ్యో ఒక నాలుగైదు వేసి స్టార్ట్. అయ్యో బండి.
స్టార్ట్.
సీత,
ఆగు ఆగు ఒక్క నిమిషం.
ఏంటి ఏమి రావట్లే.
వచ్చేస్తా ఇప్పుడే కదా నువ్వు మొదలెట్టింది, కంగారు పడకు. అంతే అంతే, పడిని అందులో నీకు తెలియట్లా. అంతే
నిదానంగా వేసుకో. దోశ రాకపోతే ఎలా చేస్తావు అలా చెయ్యి.
చాలా జాగ్రత్తగా తెస్తుంది.
అంతే సీతక్క.
ఇది ఉల్లిపాయలు వస్తుంది ఇంకా.
అసలు నీకు సౌండ్ రావట్లే కానీ దాంట్లో బోల్డ్ పడ్డది.
పడింది పడింది.
అసలు ఎక్కడున్నాయో తెలుస్తలేదు.
ఆ కళ్ళగద్దరు కళ్ళగద్దరు పెడితే తెలుస్తాయా?
ఆహా, నార్మల్గా గ్రిప్ కూడా తెలియట్లేదు.
అవి జారిపోతాయి.
అవి జారిపోతున్నాయి.
ఇట్లాగానే ఇట్లా
పెట్టేయచ్చు, కళ్ళ కట్టలు తీసేయచ్చు
వేసాయి
అక్కడే ఉన్నాయి, పైన
కదా.
ఎక్కడుందో తెలుస్తలేదు.
ఆడేస్తున్నావు, కింద వేస్తున్నావు.
కాదురా, నాలుగు
దానికి రావట్లేదు, తీసినా కానీ.
రావట్లా. క్యాప్ వస్తుందా?
మంచిగా తీసుకొచ్చిన.
అంతే.
కమాన్.
అంతే అంతే. కింద ప్లేట్ పెట్టి అమ్ముకోమంటే అమ్ముకోవచ్చు.
ఆ?
టేబుల్ ఇంటికి తీసుకెళ్ళిపోండి.
ఎత్తి వెయ్యాలి, ఎత్తి వెయ్యాలి.
టేబుల్ కింద ప్లేట్ పెట్టి
పళ్ళులో
అయ్యో వచ్చింది.
జారిపోతున్నాయి.
ఆహా,
స్టార్ట్ స్టార్ట్.
ఏ శ్వాస ఆడద్దా?
శ్వాస కూడా ఆడద్దు.
భార్గవి,
ముక్కు కూడా కట్టు. అదే భార్గవి ఒక దోశ కూడా వేయలేదు. ఇంకా మీ మామయ్యకి దోశ వేయట్లేదా?
మా ప్లేట్ నిండిపోయిందమ్మ దోశలు.
ఏ ఇప్పుడు హైయెస్ట్ చేతోదినేగా.
ఎందుకు సుమలత ఇంకెవరో సమానం చేస్తారు కదా, రాణియా?
లేదు,
ఎన్నేసింది?
వదిన
రావట్లేదు తీసినా కానీ.
పైకి వేయండి.
అయ్యట పైకి తీ, తీ, ఫాస్ట్గా తీ, భార్గవి.
మర్చిపోయాను అసలు బాగా.
ఎత్తి ఎత్తి వెయ్యాలి.
ప్లేట్లో వేసుకుంటుంది అక్క.
మేము అటు పక్క
ఏమో ఏమీ రావట్లా.
అది చక్కగా వచ్చింది, తిరిగేసింది చక్కగా.
వచ్చి నేను వదిలేసావు.
వచ్చిందని పడేసాను.
పడేసి అది ముందర చిన్నది కూడా భయపడుతుంది.
ఎదురు బొబ్బట్లు
పెద్ద చిన్నది భయపడుతుంది. బొబ్బట్లు
ఎత్తి వేయాలి, ఎత్తి వేయాలి.
బాగేసా అంటే బొబ్బట్లు బాగేసావు, పదే పదే.
అయ్యో,
బాగా దులుపుతున్నావు రెండు సార్లు మళ్ళీ ఇటు ఇటు.
అవి పడిపోయేలా ఉన్నాయి కంచంలో కూడా.
ఆ ఉన్నది జారిపోయేటట్టున్నా చూడు.
ప్లేట్లో ఉన్నాయి పడిపోయి.
రోజుకి వస్తుందమ్మా, అప్పుడు రండి అంటున్నాడు.
వచ్చేసరికి
లేది అమ్మ.
అలానే చాలా అప్పు వాళ్ళు ఇంటికి వెళ్తా కదా, రిక్షాలు ఉంది కదా, అలా నుంచి వచ్చిందంట.
అసలు రావాలంటే మళ్ళీ అప్పుడు వెళ్ళి అప్పుడు మళ్ళీ ఆధార్ కార్డు, పాన్ కార్డు,
హాస్పిటల్
ఎంత అయిపోయిందా?
వాటర్ కార్డు వేయించుకుని
దీంట్లో జాయిన్ అయింది ఈ సంవత్సరం.
ఆధార్
హైదరాబాద్ తన ఇప్పుడు ఏదో అంటారు కదా,
అసలు ఒక్కడు కూడా రావట్లా.
అవును, ఏదో అంటారు కదా,
పేక కూడా బాగా.
వచ్చింది, వచ్చింది తీసావు.
అయ్యో, వేసిన తీసింది అక్క.
ఇంకా లోపల కంటారు.
వచ్చినాయి.
అయ్యో, నాలుగైదు వచ్చినా దాటి.
ఏ ఆగమాగం
భలే చక్కగా తీసుకుంది జయ. చాలా బాగా తీస్తుంది.
చిన్న పుల్లు పెద్ద వీళ్ళు బెదిరించేసరికి ఆవు భయపడి పాపం నలుగురు పిల్లగాళ్ళు పడ్డారు. పిల్లగాళ్ళు మీదకి ఏంటి ఏంటి ఎక్కడ ఎక్కడ
ఏం రాలేదు. ఆవు కదా పిల్లలు లేసిండ్రా తొక్కుమా.
ఆ, వాళ్ళ అమ్మ ఎంబడే ఉంది పిన్ని. వాళ్ళ అమ్మ అమ్మ ఎంబడే ఉంది. నలుగురు పడ్డారు ఇట్లా బో వెళ్ళి నలుగురు పడ్డారు.
నలుగురినే చెడిపోయిందా?
ఒక్కరు మీదకి వెళ్ళిపోయారు.
ఎయ్యక్క ఎయ్యి, ఒకటే పడింది.
నేను వాళ్ళు చిన్న పిల్లలే, ఏం కాదు.
క్లాప్స్. అంతే అక్క, వెరీ గుడ్. అంతే అంతే అంతే. ఎట్లా ఆపుకుంటున్నా?
చిరాకు వచ్చేస్తుంది. ఫ్రస్ట్రేషన్ వచ్చేసి
నిన్నేమన్నావు నువ్వు? ఏంటి కాదు, ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే కిట్టి పార్టీ.
ఫ్రస్ట్రేషన్.
ఆహా, అలా ఎగరేయకూడదు. కాదు, ఇది చూడు, అ- అలా ఎగరేయకూడదు అని చెప్పింది అక్కే, వాళ్ళు ఎగరేస్తుంది.
పైకి వేయండి, మొత్తం కింద పడిపోయింది.
చెప్పులు కూడా రూల్స్
ఏ ఇది మొత్తం మొత్తం.
పెట్టు. నువ్వు చూస్తున్నావా?
రౌండ్ పిందా ఇది.
రౌండ్ పోతారా?
ఇంటికి రాదు.
ఉండాలి కదా. అవును, కిందకేస్తే పడిపోతుంది.
వాళ్ళ మామయ్య వాళ్ళ మామయ్య ఉన్నాడు అక్కడ. ఎవరైతే పిల్లలు చెప్పింది నాకు తీసుకో.
గట్టి కొడితే మనం పై కింద కొంగాల్సిన అవసరం లేదక్క.
మీరు వేసారా? ఇప్పుడు వేయండి అయితే.
పెద్ద
అక్కయ్య
అయిపోయింది,
నెక్స్ట్ ఎవరు?
వెళ్ళండి.
భారత లక్ష్మక్కి ఇచ్చా.
రండి రండి.
భారతీయ కవరు లక్ష్యం పెద్దమ్మ ఉంది.
నాకు కాదు, ఆ బాలు ఈ బాల్ లెక్క కాదు.
సూపర్.
స్పంజీ లెక్క ఉన్నాయి కదా.
మీలో పెద్ద మీలో పెద్ద బాలు
కాదు.
మేము తీస్తాం, మీరు గిన్నె తీసుకోండి.
ఇది పట్టుకోండి భారతి.
అరే రే రే,
లక్ష్మక్క తాగాడు మన మీద.
మా ఇద్దరు ఒకటే.
అందే మనం తీసాము.
మీరు పన్నెండు.
వాళ్ళతో మనకు వాళ్ళతో కంపల్సరీ లేదు వాళ్ళకి.
మళ్ళీ ఇదే.
ఆపర్స్లో ఉంటాయి.
అది చూద్దాం ఒకసారి.
సెకండ్. ఓ భలే ఉన్నాయి బాక్స్. సెకండ్
బాగున్నాయి డై లేదంట.
ఏ ఫోటో దయ్యం ఉండాలి కదా మనకి. ఎక్కడుంది?
లేదు, ఇంట్లో లేదు.
తెచ్చి ఏ కిట్టి తరపున తీసుకొచ్చి పెట్టండి అవి కూడా.
ఇంట్లో అయితే ఉంది. అది తీసుకురావాలి.
మన ఇంట్లో నేను పన్నెండు వేసాను నేను పన్నెండు, నువ్వు పన్నెండు, పద్మ
కదా.
అయ్యో
పన్నెండు, వాళ్ళు పన్నెండు.
క్లాప్స్ కొట్టండి అందరూ.
సుమా గెలుస్తుంది.
సుమా నీ పక్కనే ఉంది గిఫ్ట్.
కాదు, అందుట్లో ఫస్ట్ గిఫ్ట్లు గిఫ్ట్లు నాకే.
ఏ నాకు సెకండే కావాలి.
సుమది ఏముందిలే, పైకి వస్తే పక్కకే.
కానీ స్టార్ట్. ఇంకొక ఇక్కడ పది గ్లాసులు ఉన్నాయి కూడా పెట్టాను.
పెడదాం.
గ్లాసులు ఉన్నాయి అక్కడ, బాల్స్ తర్వాత చూసుకోవాలి.
ఆ వీడియో తీద్దాం.
కొంచెం పైకి గట్టి కొట్టు,
ఫ్యాన్ ఉంది కదా,
గట్టి కొట్టు. ఇంకో బాల్ తీసుకో,
రాణి ఫ్యాన్ తీసి
గట్టి కొట్టు శ్రీదేవక్క.
లెగుస్తున్నాయి,
ఎందుకు లెగుస్తున్నాయి? వాటితో పాటు నువ్వు లెగు, కొట్టు గట్టిగా.
ఆ చేత్తో వేసేసింది.
కొట్టు కొట్టు కొట్టు.
బుక్ బ్యాగ్ లో ఉందని చూడండి, రాయండి. ఆ బాల్స్
ఒక ట్వంటీ సెకండ్స్ వచ్చాక ఇది వస్తే మళ్ళీ ఫుల్ ఎక్కువ అయిపోద్ది అన్నట్టు. జ్యోతి తీస్తే తీయలే, ఫుల్ వీడియో పెట్టుకుంటుందేమో. తీ తీ తీ. ఓకే
గ్లాసులన్నీ అయిపోతాయి కావచ్చు.
అంతేనంటావా? బాల్ కొంచెం అట్లా గట్టి కొట్టు, బాల్ గట్టి కొట్టు.
పైకి ఏంటి?
జ్యోతి ఒకరు ఎవరన్నా అటు నుంచోరా.
బాల్స్ తీయాలి.
ఇచ్చేసా.
భలే పడింది మన పడతలేదు చూడు.
పిన్ని కొంచెం ముందుకొచ్చి కరెక్ట్ కొట్టుకోండి.
ముందు వచ్చి ప్రాక్టీస్.
అది
రాణి ఉంది, భార్గవి ఉంది, ఇంకేంటి జ్యోతి ఉంది, ఈ జ్యోతి ఉంది, వెనకాల సీత వదిన ఉంది,
అందరూ వేయగలరు. అరే ఎమా ఎమీలు ఉన్నారమ్మా, మా మేము వేసిన ఒకటి టైం పాస్ట్ అంతే.
వెనకాల సీత వదిన ఉంది.
స్టార్ట్.
మైసూర్ పాక్ అక్క.
లాస్ట్ లో అంట.
అంత లేదు ఆడమ్మా,
మళ్ళేంట్రా?
మీరు ఆడరా?
అంటే వీడియోస్ తీసుకోవాలి కదా.
బాల్ పెన్ తీసుకొచ్చింది.
పోయి మీ క్లారిటీ రాదు.
ఎందుకు రాదు? కెమెరా అదే కదా, క్లారిటీ ఏముంది?
బాగా తీసుకుంటావా?
నా జ్యోతి ఏమైంది?
దిష్టి తగిలింది.
జ్యోతిక స్టార్ట్ అయ్యింది.
లాస్ట్ నాకేం కాదు. పిల్లలు తింటారు కదా, అబ్బాయి తింటారా?
అందరిని అబ్జర్వ్ చేసి లాస్ట్ లో
సున్నా.
అదృష్టం కూడా అలా కలిసి రావాలి అమ్మాయి.
భార్గవి చూసుకోవాలి.
ఓ ఇది కూర్చోరాదా?
స్టార్ట్.
బాస్పట్లు వేసుకోరాదు.
ఏ గట్టి కొట్టు, కింద కూర్చో.
కూర్చో,
జ్యోతి నువ్వు ఎనిమిది వేసావా?
హైపర్ వద్దు, హైపర్ వద్దు.
స్లో స్లోగా స్లోగా ఆడు.
ఏమైంది? రాణి కూడా దిష్టి తగిలేసింది.
స్లోగా ఫాస్ట్గా వేస్తే పడాలి.
జ్యోతి జ్యోతి
ఆ కొంగు దోపుకోవచ్చు కదా.
అది వెనక్కి కాదు రాణి
ఏం చేస్తున్నావు నువ్వు?
కొంచెం బాల్ పైకి కొట్టు.
అలా
ఇంకెలా
అబ్బా
ఆహా జ్యోతక్క
గట్టి కొట్టు పిన్ని, గట్టి
రాధిక కొంచెం వంగు.
గట్టి కొట్టు, గట్టి కొట్టు, గట్టి కొట్టు.
కొట్టు, గట్టి కొట్టు, గట్టి కొట్టు, పైకి వస్తా. గట్
నాదో తీసారు అట్లా.
గట్టి కొట్టు బాలు.
నువ్వు ఈ చేత్తో తోసావమ్మా, ఈ చేత్తో పట్టుకొని ఈ చేత్తో తోసావు.
చాలా రోజులైంది.
జ్యోతి, ఆ బాల్స్ తీసేవా?
రాజుకన్నా లక్ష్మణే బాగా ఆడుతుంది.
ఈజీ గేమ్స్ పెట్టకుండా ఇంత హార్డ్ గేమ్స్ పెట్టిరేంది?
అబ్బా
ఎంత ఫ్రీగా ఉంది కానీ మేము వెయ్యలేము.
వాళ్ళు బాగా హాడీ పెడుతున్నారు కదా.
హార్డ్ గేమ్ పెట్టారా? ఇదా?
ఏంటా ఇదా?
అవును కదా, పెడితే మంచిది.
మాకు రాని అన్ని హార్డ్ గేమ్లే.
ఇప్పుడు అదే అంటే మాకు రాని అని అడిగేంలే.
బా బాగా చెప్పావు.
మాకు ప్రైజ్ వస్తేనే అది.
మెల్లగా పద్మ అంత గట్టిగేసిన మళ్ళీ పడవై.
పిన్ని ఆడింది కదా.
నువ్వక్కడ ఉంటే నేను ఇక్కడ ఉంటా.
సీత అటు వచ్చింది చూడవే. ఇదిగో జ్యోతి క్యాచ్.
ఏది ఏది జ్యోతి
వీడియో తీస్తా.
నెక్స్ట్ గేమ్ ఏంటి ఇంకోటి?
అక్క నువ్వు పైకి కొట్టక్క బాలు, నువ్వు వంగవసలు గట్టి కొట్టు, ఆ పైకి లెగుస్తుంది.
జ్యోతక్కను అడుగు. ఇంకో గేమ్ అంటే ఏంటి?
ప్లాస్టిక్ ఇయ్య పెద్దమ్మ.
భార్గవి అటు వెళ్ళింది.
ఏంటి బాగుందా?
సీతక్క స్లోగా, కంగారు ఏం లేదు.
వీడియో తీయటం
వన్ మినిట్లో ఇరవై అన్నీ వేసుకోవచ్చు ఈజీగా.
చూడు, ఒక్క బాల్ కూడా పోనీయకుండా.
మంచిగా తాగుతా. ఏ బాల్స్ జాగ్రత్త, మళ్ళీ పక్కా పెట్టండి, సరిపోవు ఆమెకి ఇరవై ఐదు కావాలి.
ఫస్ట్ సెకండ్ అని ఫిక్స్ అయ్యారా?
ఏ ఆమెకి ఫస్ట్ ఆమె ఫిక్స్ అయిపోయింది.
ఆహా.
డ్రింక్ అయినా పోనీ.
ఫోన్ వచ్చింది ఎవరు?
కింద వదిలేవా?
బాల్ కూడా వేయనివ్వలేదు.
అసలు గ్లాసులు వదల్లా, బాల్
అదేలే కింద వదిలే గ్లాసులో.
నీకు ఆశకి హద్దు లేదా?
వదల్లా.
అదే కదా.
అంతే, మనమేం గెలవం అక్కడ.
గుడ్, నైస్.
జ్యోతి అటు వెళ్ళవా? టీ తాగుతున్నావా?
ఏంటి స్పీడ్ స్పీడ్ ఆడండి అందరూ.
బాళ్ళు రెండు బాళ్ళు అటు వెళ్ళిపోయినాయి. ఆ మూడు వెళ్ళినాయి. ఇంకా అటు దేవుడి రూమ్లో కూడా నాలుగు పంపించు.
వెళ్తూనే ఉన్నాయి.
ఏయ్ భార్గవి,
చేస్తున్నావా?
ఎందుకు అట్లా టెన్షన్ పడుతున్నావు? అది అడ్డు వస్తుంది.
భార్గవి గట్టి కొట్టు.
వస్తున్నాయా?
అంతగానం వంగాల్సిన అవసరమే లేదు.
మరి ఇవ్వలేదా?
అట్లే పైకి
అయ్యో ఆంటీకి
ఆడుతున్నా, గేమ్ ఆడుతున్నాగా. ఈ వీడియో వదిలేసి నువ్వేనా?
ఆఫ్ చేసా.
అది తెలియ.
టీ తాగుతున్నావా? లేదు లేదు లేదు.
రన్నింగ్ లోనే ఉంది చూడది.
స్లో అండ్ స్టడీ చెప్పారమ్మా ఫాస్ట్గా. గణేష్ నుంచి ఏమన్నా తీసుకున్నారు.
ఒడిసి పట్టడం అంటే అదే.
వదిలించి లేపుతాను.
మీరు అట్లా అంటున్నారమ్మా, బాలు పడిపోతున్నాయి.
కాదు, కిందకి వేసి.
ఇందాక తెచ్చుకొని వస్తుంది. పెట్టు. నువ్వు చూస్తున్నావా?
కూడా తాగలేదు. రౌండ్ పిందా ఇది.
రౌండ్.
ఉన్నారా పిల్లలు? మా పిల్లలు
నేను అట్ట కిందకి వేస్తుంటే సుమనే
లేరు, పిల్ల ఉంది, పిల్ల స్కూల్కి వెళ్ళింది, తీసుకొని వస్తారన్నారు.
పైకే కొట్టాలి, కింద కాదు, పైకే కొట్టాలి.
మరి ఇంటికి వస్తారా?
ఇంటికి రారు.
అయిపోయింది.
వాళ్ళ మామయ్య వాళ్ళ మామయ్య ఉన్నాడు అక్కడ, వేరే పిల్ల
కిందకేసి కింద కొట్టు, పైకే కొట్టాలి.
గట్టి కొడితే మనం పై కింద కొంగాల్సిన అవసరం లేదక్క.
చెప్పింది తీసుకొని.
మీరు వేసారా? ఇప్పుడు వేయండి అయితే.
పెద్దమ్మ ఇల్లు.
కదా.
అక్కయ్య.
అయిపోయిందా?
సీత పిన్నిని దాటలేదు భారతక్క. ఫస్ట్ జ్యోతక్క, సెకండ్ సీత పిన్ని.
ఏ సెకండ్ సెకండ్ ప్రైజ్ వీళ్ళల్లో ఇద్దాం.
పద్నాలుగా?
లక్ష్మి పెద్దమ్మ.
ఆ, ఇంకా సుమక్కుంది, సుమక్కుంది.
నెక్స్ట్ ఎవరు? వెళ్ళండి.
లక్ష్మకి ఇచ్చా.
భారతి, ఆ కవరు లక్ష్మి పెద్దమ్మ. బా పరిగెత్తుకొస్తున్నారు కవర్లు అనగానే.
అక్క నాకు రాలా.
ఏ నువ్వు కవర్ తీసుకో, రవణ ఆంటీకి కూడా పెట్టింది ఇక్కడ.
బాగా పెద్ద.
ఇదటి ఇచ్చే.
వదినా, నీకన్నా స్పీడ్గా ఆడను కాబట్టి నేను ఆడమంటున్నాను.
ఏ వీళ్ళలో కర్మ సెకండ్.
ఎవరికి వీళ్ళమ్మా?
రాజ్ పిన్ని, రాజ్ పిన్ని, పిన్ని
ఒక కవర్ దేవా.
జయక్క వీళ్ళలో సెకండ్.
ఇది లాక్ తీయండి, టైం పెట్టండి.
పెద్ద పెద్ద కవర్.
టైం పెట్టారా?
పెడుతున్నా పెడుతున్నా.
Okay okay okay.
అను కూడా కవర్ బాక్స్ ఎందుకు మళ్ళీ?
స్టార్ట్. అంటే ఇరవై.